నమస్కారం అండి రైతు సోదరులకు. నేను మీ రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అనినండి. రైతులు ఇప్పుడు ముఖ్యంగా వరి పొలంలో కలుపులపై సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఏ కలుపుకి ఏ మందు కొట్టాలని తెలియక తికమకలో పడి డబ్బులు వృధా చేసుకుంటున్నారు. మీకు సరైన కలుపు మందు కావాలనుకుంటే రండి రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్కి. మీకు కలుపుపై అవగాహన లే లేకపోయి ఉంటే మాత్రము కలుపుని ఫోటో తీసుకొని కానీ, లేకపోతే కలుపును కొన్ని రకాల కలుపును కానీ మీరు మా షాప్ వద్ద వద్దకు తీసుకొని వచ్చిన ఎడల మీకు సరైన పరిష్కారం లభిస్తుంది. మా వద్ద నాటు పెట్టిన మూడు రోజుల నుంచి పదిహేను రోజుల వరకు ఎలాంటి కలుపు వాడాలనేపై అవగాహన అనేది కల్పించి రైతుకి ఇవ్వడం జరుగుతుంది. కావున రైతు సోదరులు వీచేయండి రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్కి, తీసుకెళ్ళండి వరి పొలాల కలుపు మందుల్ని. ధన్యవాదాలు.